Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్ నివాసంలో కీలక మార్పులు, సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందా? ఏపీ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. కేంద్రంలో జమిలీ దిశగా అడుగులు వేగంగా పడుతున్నాయి. దీంతో ఏపీలో కూటమి ప్రభుత్వం అప్రమత్తమవుతోంది. 6 నెలల పాలన పూర్తి చేసుకున్న కూటమి ప్రభుత్వం పైన జగన్ గురిపెట్టారు. అటు జగన్ లక్ష్యంగా కూటమి నేతలు రాజకీయ వ్యూహాలు అమలు చేస్తున్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలకు జగన్ పోరుబాట ఖరారు చేశారు. ఇదే సమయంలో జగన్ నమ్ముకున్న సెంటిమెంట్ తెర మీదకొచ్చింది. తాజా నిర్ణయంతో జగన్ రాజకీయం కొత్త టర్న్ తీసుకుంటుందా అనేది చర్చగా మారింది. మాజీ సీఎం జగన్లో ఎన్నికలలో ఓటమి తరువాత మార్పు కనిపిస్తోంది. పార్టీ నేతలతో సమావేశాలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఈ నెల 13 నుంచి కూటమి ప్రభుత్వంపై నిరసన కార్యక్రమాలకు నిర్ణయించారు. జనవరి 3వ వారం నుంచి పార్లమెంట్ యూనిట్గా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా ప్రతి వారం 2 రోజులు సమావేశం కావాలని డిసైడ్ అయ్యారు. అదేవిధంగా ప్రజలతోనూ గతంలోలాగా మమేకమవనున్నారు. ఇక ఎన్నికలలో ఊహించని పరాజయం వెనుక జగన్ సెంటిమెంట్ పరంగానూ సమీక్షలు చేశారు. అందులో భాగంగా జగన్ తాడేపల్లిలో ఉంటున్న ఇంటిలో వాస్తుపైన పండితుల సూచనలు స్వీకరించారు. 2019లో ఈ ఇంటిలోకి వచ్చిన తరువాతనే జగన్కు అధికారం వచ్చింది. కాగా అధికారంలోకి వచ్చిన తరువాత ఇంటిలో చేసిన మార్పులతో వాస్తు దోషం ఏర్పడి రాజకీయంగా నష్టం జరిగిందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. దీంతో తన ఇంటికి రక్షణగా నిర్మించిన ఇనుప కంచె నిర్మాణంపైన సూచనలు వచ్చాయి. మార్పులు చేయాలనే సూచనలతో జగన్ అప్రమత్తమయ్యారు. తన ఇంటి చుట్టూ ఉన్న ఇనుప కంచెను వాస్తుకు అనుగుణంగా మార్పు చేస్తున్నారు. ఇటీవల దక్షిణ దిశలో కంచెను తీసివేశారు. ఇప్పుడు తాజాగా తూర్పు ఈశాన్యం వైపు కంచెలో కొన్ని వరుసలను తొలగించారు. తూర్పు ఈశాన్యం మూత వేసి ఉంచడం మంచిది కాదని వాస్తు పండితులు చెప్పిన నేపథ్యంలో ఈ దిద్దుబాట్లు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ మార్పులపైన వైసీపీ ముఖ్య నేతల్లో చర్చ మొదలైంది. పాదయాత్ర సమయం నుంచి జగన్ సెంటిమెంట్ ఎక్కువగా నమ్ముకుంటున్నారు. విశాఖ శారదాపీఠం గురూజీ స్వరూపానందేంద్ర స్వామి సూచనలకు అనుగుణంగా నడుచుకునేవారు. జగన్ ఎన్నికలలో ఓటమి తరువాత స్వరూపానంద రుషికేష్కు తన మకాం మార్పు చేశారు. ఇప్పుడు తిరిగి ప్రజల్లోకి వెళుతూ మరో పొలిటికల్ ఇన్నింగ్స్ ప్రారంభిస్తున్న జగన్ ప్రస్తుతం చేస్తున్న వాస్తు మార్పులు ఏ మేరకు కలిసి వస్తాయనేది చూడాలి.